ఓం శాంతి. నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఎవరైతే ప్రారంభం నుండి భక్తి చేశారో, ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారో వారు మీ జ్ఞానాన్ని చాలా రుచితో అనగా ఆసక్తితో వింటారు, సైగలతోనే అనగా సులభంగా అర్థం చేసుకుంటారు. ప్రశ్న: దేవి దేవత వంశానికి సమీపాత్మల లేక దూరంగా ఉండే ఆత్మల అని ఎలా తెలుసుకోవాలి? జవాబు: ఎవరైతే మీ దేవి దేవత వంశానికి చెందిన ఆత్మలుగా ఉంటారో వారికి జ్ఞాన విషయాలన్నీ విన్న వెంటనే నచ్చుతాయి. వారు తికమక పడరు. ఎంత ఎక్కువగా భక్తి చేసి ఉంటారో అంత ఎక్కువగా వినేందుకు ప్రయత్నిస్తారు. అందువలన పిల్లలు నాడి చూసి సేవ చేయాలి. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని ఆత్మిక పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. ఆత్మిక తండ్రి నిరాకారులు అని, వారు బ్రహ్మ శరీరం ద్వారా అర్థం చేయిస్తున్నారు అని, ఆత్మలైన మనము కూడా నిరాకారులము అని, ఈ శరీరము ద్వారా వింటున్నామని పిల్లలు అర్థం చేసుకున్నారు. కనుక ఇద్దరు తండ్రులు కలిసి ఉన్నారు కదా. ఇరువురు బాబాలు ఇక్కడే ఉన్నారు అని పిల్లలకు తెలుసు. మూడవ తండ్రిని గురించి మీకు తెలుసు, శరీరానికి ఉండే తండ్రి. కానీ ఆ తండ్రి కంటే బ్రహ్మబాబా మంచివారు, ఇతని కంటే శివబాబా ఇంకా మంచివారు, నెంబర్ వారుగా ఉన్నారు కదా. అందువలన ఆ లౌకికంతో సంబంధము తొలగి ఈ బ్రహ్మబాబా శివబాబా ఇరువురితో సంబంధం ఏర్పడుతుంది. మనుషులకి ఎలా అర్థం చేయించాలో తండ్రి కూర్చొని తెలియజేస్తూ ఉన్నారు. చిత్ర ప్రదర్శనలో, మేళాలో మీ వద్దకు చాలామంది వస్తారు. ఎనభై నాలుగు జన్మలు అందరూ తీసుకోరు అని కూడా మీకు తెలుసు. ఎనభై నాలుగు జన్మలు తీసుకునేవారా, లేక పది జన్మలు తీసుకునేవారా, లేక ఇరవై జన్మలు తీసుకునేవారా అని ఎలా తెలుస్తుంది? ప్రారంభం నుండి ఎవరు ఎక్కువ భక్తి చేశారో ద్వాపరం నుండి వారికి అంత త్వరగా మంచి ఫలితం కూడా లభిస్తుంది అని పిల్లలైనా మీకు తెలుసు. భక్తి కొద్దిగా చేసి ఉంటే, ఆలస్యంగా చేసి ఉంటే ఫలితం కూడా అంత తక్కువగా ఆలస్యంగా లభిస్తుంది. ఈ విషయాలు బాబా సేవ చేయు వారికి అర్థం చేయిస్తున్నారు. మీరు భారత్ వాసులైతే దేవి దేవతలను అంగీకరిస్తారా అని అడగండి. భారతదేశంలో ఈ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది కదా. ఎవరైతే ఎనభై నాలుగు జన్మలు తీసుకునే వారుగా ఉంటారో, ప్రారంభం నుండి భక్తి చేసి ఉంటారో వారు వెంటనే ఈ విషయాలన్నీ అర్థం చేసుకుంటారు. ఆది సనాతన దేవి దేవత ధర్మం తప్పకుండా ఉండేది. ఈ విషయాలన్నీ ఆసక్తితో వింటారు. కొంతమంది ఊరికే చూసి వెళ్ళిపోతారు, కొంతమంది అడగను కూడా అడగరు. బుద్ధికి ఎక్కునట్లు కొద్దిమంది వింటే బుద్ధికి ఎక్కనట్లు వెళ్ళిపోతారు. అటువంటి వారు ఇంతవరకు ఇక్కడి వారు కారు అని అర్థం చేసుకోవాలి. ఇంకా కొంతకాలం తర్వాత అర్థం చేసుకుంటారు అని కూడా భావించాలి. అర్థం చేయించిన వెంటనే కొంతమంది భుజాలు తలలు ఊగుతాయి. దీని వలన వీరికి ఎనభై నాలుగు జన్మలు పూర్తిగా ఉన్నాయని భావించాలి. ఒకవేళ పూర్తిగా ఎనభై నాలుగు జన్మలు తీసుకున్నారు అని మేము ఎలా తెలుసుకోవాలి అని అడిగితే, ఎనభై నాలుగు కాకపోయినా ఎనభై రెండు దేవతా ధర్మంలోకి వచ్చి ఉంటారు. ఇంత మాత్రమైనా బుద్ధికి ఎక్కకపోతే వీరు ఎనభై నాలుగు జన్మలు తీసుకునేవారు కారు అని భావించాలి. దేవతా ధర్మానికి దూరంగా ఉన్నవారు తక్కువగా వింటారు. ఎవరు ఎంత ఎక్కువగా భక్తి చేసి ఉంటారో వారు ఎక్కువగా వినేందుకు ప్రయత్నిస్తారు, వెంటనే అర్థం చేసుకుంటారు. తక్కువగా అర్థం చేసుకుంటే వీరు ఆలస్యంగా వచ్చారు అని అర్థం చేసుకోండి. భక్తి కూడా ఆలస్యంగా చేసి ఉంటారు. చాలా భక్తి చేసేవారు సూచనతో అర్థం చేసుకుంటారు. డ్రామా రిపీట్ అవుతుంది కదా. ఆధారమంతా భక్తిపైనే ఉంది. ఈ బాబా బ్రహ్మ బాబా అందరికంటే నంబర్ వన్ భక్తి చేశారు. తక్కువ భక్తి చేసి ఉంటే ఫలితం కూడా తక్కువగానే లభిస్తుంది. ఇవన్నీ అర్థం చేసుకునే విషయాలు మందబుద్ధి కలవారు ధారణ చేయలేరు. ఈ మేళాలు చిత్ర ప్రదర్శనలు అయితే జరుగుతూనే ఉంటాయి. చిత్రాలు అన్ని భాషలలో వెలువడతాయి. మొత్తం ప్రపంచానికంతా అర్థం చేయించాలి. మీరు సత్య సత్యమైన సందేశకులు లేక దూతలు. ఆ ధర్మ సంస్థాపకులైతే ఏమీ చేయరు. వారు గురువులు కాదు. గురువులము అని అంటారు కానీ వారు సద్గతి దాతలు కారు. వారు వచ్చినప్పుడు వారి సంస్థయే లేకుంటే సద్గతి ఎవరికి ఇస్తారు? ఎవరైతే సద్గతినిస్తారో వారే గురువు. దుఃఖ ప్రపంచం నుండి శాంతిధామానికి తీసుకెళ్ళాలి. యేసుక్రీస్తు మొదలైన వారు గురువులు కారు. వారు కేవలం ధర్మస్థాపకులు. వారికి ఏ ఇతర పొజిషన్ అనగా హోదా లేదు. మొట్టమొదట సతో ప్రధానంలో, తర్వాత సతో రజో తమోలో ఎవరు వస్తారో వారికి విలువ ఉంటుంది. వారు కేవలం వారి ధర్మస్థాపన చేసి తర్వాత దానిలోనే పునర్జన్మలు తీసుకుంటూ ఉంటారు ఆ ధర్మంలోనే. ఎప్పుడైతే అందరూ తమో ప్రధాన అవస్థకు వస్తారో అప్పుడు తండ్రి వచ్చి అందరినీ పవిత్రంగా చేసి వెంట తీసుకువెళ్తారు. పవిత్రమైతే పతిత ప్రపంచంలో ఉండలేరు. పవిత్రాత్మలు ముక్తిధామానికి వెళ్ళిపోతాయి. తర్వాత జీవన్ముక్తిలోకి వస్తారు. వారు ముక్తిదాత మార్గదర్శకుడు అని అంటారు కానీ దాని అర్థం కూడా ఎవ్వరికీ తెలియదు. అర్థం తెలుసుకుంటే వారిని కూడా తెలుసుకొని ఉండేవారు. సత్యుగంలో భక్తి మార్గంలోని పదాలు కూడా వాడరు.
అందరూ తమ తమ పాత్రలు డ్రామాలో నిర్ణయించబడినట్లు అభినయిస్తూ ఉంటారు. ఒక్కరు కూడా సద్గతిని పొందలేరు. ఇప్పుడు మీకు ఈ జ్ఞానం లభిస్తూ ఉంది. కల్ప కల్పము కల్పము యొక్క సంగం యుగంలో వస్తాను అని తండ్రి కూడా చెప్తున్నారు. దీనిని కళ్యాణకారి సంగం యుగం అని అంటారు. ఏ ఇతర యుగము కళ్యాణకారి కాదు. సత్యత్రేతాల సంగమానికి ఏ గొప్పతనము లేదు. సూర్యవంశం గతించి మళ్ళీ చంద్రవంశీల రాజ్యం నడుస్తుంది. చంద్రవంశం నుండి వైశ్యవంశీలుగా అయిన తర్వాత చంద్రవంశం గతించిపోతుంది. ఆ తర్వాత ఏమవుతుందో ఎవ్వరికీ తెలియనే తెలియదు. చిత్రాలు మొదలైనవి ఉన్నందున మన పెద్దవారు సూర్యవంశీలు అని, చంద్రవంశీలు కూడా ఉండేవారు అని భావిస్తారు. వారు మహారాజులు, సూర్యవంశం వారు, వీరు రాజులు. వారు చాలా ధనవంతులుగా ఉండేవారు. అయినా చంద్రవంశీలు పాస్ అవ్వలేదు కదా. ఈ విషయాలు ఏ శాస్త్రాలు మొదలైన వాటిలో లేవు. ఇప్పుడు తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. పతితుల నుండి పావనంగా చేయమని, ముక్తి నిమ్మని అందరూ అడుగుతారు. సుఖాన్ని ఇవ్వమని ఎవ్వరు కోరరు. ఎందుకంటే శాస్త్రాలలో సుఖాన్ని నిందించారు. మనశ్శాంతి ఎలా లభిస్తుంది అని అందరూ అడుగుతారు. పిల్లలైనా మీకు సుఖము శాంతి రెండూ లభిస్తాయి అని మీరు అర్థం చేసుకున్నారు. ఎక్కడ శాంతి ఉంటుందో అక్కడ సుఖం ఉంటుంది. ఎక్కడ అశాంతి ఉంటుందో అక్కడ దుఃఖం ఉంటుంది. సత్యుగంలో సుఖ శాంతులు రెండూ ఉంటాయి. ఇక్కడ దుఃఖము అశాంతులు ఉన్నాయి. ఇదంతా తండ్రి కూర్చొని అర్థం చేస్తూ ఉన్నారు. మాయా రావణుడు మిమ్మల్ని ఎంతో తుచ్చ బుద్ధిగా చేసేసాడు. ఇది కూడా డ్రామాలో తయారయ్యే ఉంది. తండ్రి అంటున్నారు, నేను కూడా డ్రామా బంధనంలో బంధింపబడి ఉన్నాను. నా పాత్ర ఉండేది ఇప్పుడే. ఆ పాత్రను నేను ఇప్పుడు అభినయిస్తూ ఉన్నాను. కల్ప కల్పము మీరే వచ్చి భ్రష్టాచార పతితుల నుండి శ్రేష్టాచార పవిత్రులుగా చేస్తారని కూడా అంటారు. భ్రష్టాచారిగా రావణుడి ద్వారా అయ్యారు. కానీ ఇప్పుడు తండ్రి వచ్చి మనుషుల నుండి దేవతలుగా చేస్తున్నారు. ఈ గాయనానికి అర్థం కూడా తండ్రి వచ్చి అర్థం చేయిస్తూ ఉన్నారు. ఈ అకాల సింహాసనంపై కూర్చునే వారికి కూడా దీని అర్థం తెలియదు. ఆత్మల అకాల మూర్తులు అని, ఈ శరీరం ఆత్మకు ఒక రథము అని, దీనిపై మృత్యువు లేని ఆత్మ విరాజమానమై ఉంది అని తండ్రి మీకు అర్థం చేయించారు. సత్యుగంలో మిమ్ములను మృత్యువు కబలించదు. అకాల మృత్యువు ఎప్పుడూ జరగదు. దాని పేరే అమరలోకం. ఇది మృత్యులోకం. అమరలోకము మృత్యులోకాలకు అర్థం కూడా ఎవ్వరికీ తెలియదు. తండ్రి చెప్తున్నారు, నేను మీకు చాలా సులభంగా అర్థం చేయిస్తాను. కేవలం నన్ను ఒక్కరినే స్మృతి చేస్తే మీరు పావనం అవుతారు.
సాధు సత్పురుషులు మొదలైన వారు కూడా పతిత పావన అని పాడుతూ పతిత పావనులైన తండ్రిని పిలుస్తారు. ఎక్కడికి వెళ్ళినా పతిత పావన అని తప్పకుండా అంటారు. సత్యం ఎప్పుడూ దాగజాలదు. ఇప్పుడు పతిత పావనుడైన తండ్రి వచ్చారు అని మనకు దారి చూపుతున్నారని మీకు తెలుసు. కల్ప క్రితం కూడా స్వయాన్ని ఆత్మగా భావించి నన్ను ఒక్కరినే స్మృతి చేస్తే మీరు సతో ప్రధానంగా అవుతారు అని తెలిపించారు. మీరంతా ప్రియుడైన నాకు ప్రేయస్సులు అని నేను చెప్పాను. ఆ ప్రేయసే ప్రియులు ఒక్క జన్మకు మాత్రమే ఉంటారు, కానీ మీరు జన్మ జన్మాంతరాల ప్రేయసులు. ఓ ప్రభు అని నన్ను స్మృతి చేస్తూ వచ్చారు. ఇచ్చేవారైతే ఒక్క తండ్రి. పిల్లలంతా తండ్రిని అడుగుతారు. ఆత్మ దుఃఖపడినప్పుడు తండ్రిని స్మృతి చేస్తుంది. సుఖంలో ఎవ్వరు స్మృతి చేయరు, దుఃఖంలో బాబా మీరు వచ్చి సద్గతిని ఇవ్వండి అని అందరూ స్మృతి చేస్తారు. గురువు వద్దకు వెళ్ళినప్పుడు నాకు పుత్రుడిని ఇవ్వమని అడుగుతారు. పుత్రుడు జన్మిస్తే చాలా సంతోషిస్తారు. పుత్రుడు కలగకపోతే ఈశ్వరుడు అలా వ్రాశారు అని అంటారు. డ్రామాను గురించి అయితే వారికి తెలియనే తెలియదు. ఒకవేళ డ్రామా అని అంటే అంతా తెలిసే ఉండాలి. మీకు డ్రామా గురించి తెలుసు, ఇతరులు ఎవ్వరికీ తెలియదు. ఏ శాస్త్రాలలోనూ లేదు. డ్రామా అనగా డ్రామా, దాని ఆది మధ్య అంత్యాలు తెలిసి ఉండాలి. తండ్రి అంటున్నారు, నేను ప్రతి ఐదు వేల సంవత్సరాల తర్వాత ఒకసారి వస్తాను. నాలుగు యుగాలు సమానంగా ఉన్నాయి. స్వస్తిక్ గుర్తు కూడా మహత్వం ఉంది. ఖాతాలు మొదలు పెట్టినప్పుడు స్వస్తిక్ గుర్తు వేస్తారు. ఇది కూడా ఖాతానే కదా. మనకు లాభం ఎలా కలుగుతుంది, తర్వాత ఎలా నష్టపోతాము, నష్టపడుతూ పడుతూ ఇప్పుడు పూర్తిగా నష్టపోయాము. ఇది గెలుపు ఓటముల ఆట. ధనము ఆరోగ్యం రెండు ఉంటే సుఖం ఉంటుంది. ధనం ఉండి ఆరోగ్యం లేకుంటే సుఖం లేదు. మీకు నేను ఆరోగ్యము సంపద రెండు ఇస్తాను, కావున సంతోషం ఉండనే ఉంటుంది. ఎవరైనా శరీరాన్ని వదిలితే ఫలానా వారు స్వర్గస్థులయ్యారు అని నోటితో అంటారు, కానీ లోపల దుఃఖిస్తూ ఉంటారు. స్వర్గానికి వెళ్తే ఇంకా సంతోషించాలి. మళ్ళీ వారి ఆత్మను నరకంలోకి ఎందుకు పిలుస్తారు? కొంచెం కూడా అర్థం చేసుకోరు. తండ్రి వచ్చి ఈ విషయాలన్నీ అర్థం చేయిస్తూ ఉన్నారు. బీజము వృక్షంలా రహస్యం కూడా తెలియజేస్తూ ఉన్నారు. ఇటువంటి వృక్షమును ఇంకెవ్వరూ తయారు చేయలేరు. దీనిని ఈ బ్రహ్మ తయారు చేయలేదు. శివబాబా బ్రహ్మ బాబా కూడా గురువు. ఒకవేళ ఉంటే వీరికి కూడా గురువు, వేరే శిష్యులు కూడా ఉండేవారు కదా. ఇతనికి ఎవరో ఒక గురువు నేర్పించారని అనుకుంటారు, లేక పరమాత్మ శక్తి ప్రవేశించింది అని మనుషులు భావిస్తారు. అరే, పరమాత్మ శక్తి ఎలా ప్రవేశిస్తుందో పాపం వారికి కొంచెం కూడా తెలియదు. తండ్రి స్వయంగా కూర్చుని తెలుపుతూ ఉన్నారు, నేను సాధారణ వృద్ధ శరీరంలో వచ్చి మిమ్మలను చదివిస్తాను. ఇతను కూడా వింటాడు.
మన పైన గమనమైతే ఉంటుంది. ఇతను కూడా విద్యార్థియే. ఇతను తనను గురించి ఇంకేమీ చెప్పరు, భావించరు. ప్రజాపిత కూడా ఒక విద్యార్థియే. ఇతను భలే వినాశనం కూడా చూశాడు, కానీ ఏమీ అర్థం చేసుకోలేదు ప్రారంభంలో. మీరు అర్థం చేసుకుంటున్నట్లు ఇతను కూడా మెల్లమెల్లగా అర్థం చేసుకున్నాడు. తండ్రి మీకు అర్థం చేయిస్తూ ఉన్నారు. మధ్యలో ఇతను కూడా అర్థం చేసుకుంటూ ఉంటాడు, చదువుతూ ఉంటాడు. ప్రతి ఒక్క విద్యార్థి చదివేందుకు పురుషార్థం చేస్తారు. బ్రహ్మ విష్ణు శంకరులు సూక్ష్మవతన వాసులు. వారి పాత్ర ఏమిటో కూడా ఎవ్వరికీ తెలియదు. తండ్రి ప్రతి విషయము తనంతకు తానే అర్థం చేయిస్తారు. మీరు ఏ ప్రశ్నలు అడిగే అవసరం లేదు. శివ పరమాత్మ పైన ఉంటారు, ఆ తర్వాత దేవి దేవతలు ఉంటారు. మరి ఇరువురిని ఎలా కలుపుతారు? తండ్రి వచ్చి ఇతనిలో ప్రవేశిస్తారు అని, అందుకే బాప్దాదా అంటారు అని పిల్లలైనా మీకు ఇప్పుడు తెలుసు. తండ్రి వేరే, దాదా వేరే. తండ్రి అనగా శివుడు, దాదా అనగా బ్రహ్మ. వారసత్వం శివుడి నుండి ఇతని ద్వారా లభిస్తుంది. బ్రాహ్మణులు బ్రహ్మ సంతానం. డ్రామా ప్లాన్ అనుసారం తండ్రి దత్తత చేసుకున్నాడు. ఇతడు నెంబర్ వన్ భక్తుడని తండ్రి అంటున్నారు. ఎనభై నాలుగు జన్మలు కూడా ఇతనే తీసుకున్నాడు. నలుపు తెలుపు, అపవిత్రము పవిత్రము అని ఇతనినే అంటారు. కృష్ణుడు సత్యుగంలో పవిత్రంగా అనగా తెల్లగా చూపిస్తారు. కలియుగంలో నల్లగా ఉంటాడు, అపవిత్రంగా. ఇప్పుడు పతితంగా ఉన్నాడు కదా, మళ్ళీ పావనంగా అవుతాడు. మీరు కూడా ఇలాగే అవుతారు. ఇది ఇనుప యుగంలోని ప్రపంచం, అది స్వర్ణ యుగంలోని ప్రపంచం. మెట్లను గురించి ఎవ్వరికీ తెలియదు. వెనుక వచ్చేవారు ఎనభై నాలుగు జన్మలు తీసుకోరు. వారు తప్పకుండా తక్కువ జన్మలే తీసుకుంటారు. అందువలన మెట్ల చిత్రంలో వారిని ఎలా చూపిస్తారు? అందరికంటే ఎక్కువ జన్మలు ఎవరు తీసుకుంటారో, తక్కువ జన్మలు ఎవరు తీసుకుంటారో బాబా అర్థం చేయించారు. దీనిని జ్ఞానమని అంటారు. తండ్రి ఒక్కరే జ్ఞానసాగరులు, పతిత పావనులు, ఆది మధ్య అంత్యముల జ్ఞానం వినిపిస్తున్నారు. వారంతా నేతి నేతి మాకు తెలియదు మాకు తెలియదు అంటూ వచ్చారు. తమ ఆత్మ గురించే తెలియనప్పుడు తండ్రిని గురించి ఏం తెలుసుకోగలరు? ఎలా తెలుసుకోగలరు? కేవలం మాట వరుసకు ఆత్మ అని అంటారు, కానీ ఆత్మ అంటే ఏమిటో దానిని గురించి ఏమాత్రం తెలియదు. ఆత్మ అవినాశి అని, అందులో ఎనభై నాలుగు జన్మల అవినాశి పాత్ర రచింపబడి ఉంది అని ఇప్పుడు మీకు తెలుసు. ఇంత చిన్న ఆత్మలో ఎంత పాత్ర నిండి ఉందో బాగా విని అర్థం చేసుకుంటే వీరు దగ్గర వారు అని భావించాలి. వారి బుద్ధిలో కూర్చోకుంటే ఆలస్యంగా వచ్చేవారుగా ఉంటారు. నాడి చూసి వినిపించాలి. అర్థం చేయించేవారు కూడా నెంబర్ వారుగా ఉన్నారు కదా. మీ చదువు ద్వారా రాజధాని స్థాపన అవుతూ ఉంది. కొంతమంది ఉన్నతమైన రాజ్య పదవి పొందుతారు, కొంతమంది ప్రజలలో నౌకర్లు చాకర్లకు అవుతారు. కానీ సత్యుగంలో ఏ దుఃఖము ఉండదు.
దానిని సుఖధామము, స్వర్గం అని అంటారు. ఒకప్పుడు ఉండేది కనుక దానిని స్మృతి చేస్తారు. స్వర్గం ఎక్కడో పైన ఉంది అని మనుషులు భావిస్తారు. దిల్వాలా మందిరంలో మీ జ్ఞాపక చిహ్నాలు పూర్తిగా నిలబడి ఉన్నాయి. ఆది దేవుడు, ఆది దేవి మరియు పిల్లలు క్రింద యోగంలో కూర్చొని ఉన్నారు. పై భాగంలో స్వర్గ రాజ్యం ఉంది. మనుషులు దర్శనం చేసుకుంటారు, ధనము నుంచుతారు, కానీ కొంచెం కూడా అర్థం చేసుకోరు. పిల్లలైనా మీకు జ్ఞానం మూడవ నేత్రం లభించింది. మీరు అందరికంటే ముందుగా తండ్రి జీవిత చరిత్రను తెలుసుకున్నారు. అంతకంటే ఇంకేం కావాలి? తండ్రిని తెలుసుకున్నందున సర్వము తెలిసిపోతుంది. అందువలన సంతోషం ఉండాలి. ఇప్పుడు మనం సత్యుగంలోనికి వెళ్ళి బంగారు భవనాలు కట్టిస్తాము అని, రాజ్య పాలన చేస్తాము అని మీకు తెలుసు. సేవాధారి పిల్లల బుద్ధిలో ఈ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఆత్మల తండ్రి ఇస్తున్నారు అని ఉంటుంది. వారిని స్పిరిచువల్ ఫాదర్ అని అంటారు. వారే సద్గతి దాత, సుఖశాంతుల వారసత్వం అని ఇస్తారు. ఈ నిచ్చెన భారతీయులది అని వారి ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటారు అని ఇతరులకు అర్థం చేయించవచ్చు. మీరు వచ్చేదే మధ్యలో అయినప్పుడు మీకు ఎనభై నాలుగు జన్మలు ఎలా ఉంటాయి? అందరికంటే ఎక్కువ జన్మలు తీసుకునేది మేము. ఇవి బాగా అర్థం చేసుకునే విషయాలు. ఇలా వినిపించండి. ముఖ్యమైనది పతితుల నుండి పావనంగా కావటానికి బుద్ధి యోగాన్ని తండ్రితో లగ్నం చేయాలి. పావనంగా అవుతాము అని ప్రతిజ్ఞ చేసి మళ్ళీ పతితమైతే ఒక్కసారి ఎముకల గూడు విరిగిపోతుంది. ఐదు అంతస్తుల భవనం నుండి క్రింద పడినట్లు అవుతుంది. బుద్ధి అపవిత్రం అవుతుంది. మనస్సు లోపల తింటూ ఉంటుంది. నోటి నుండి మాట రాదు. అందువలన హెచ్చరికగా ఉండమని తండ్రి చెప్తున్నారు. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఈ డ్రామాను యథార్థంగా అర్థం చేసుకుని మాయా బంధనాల నుండి ముక్తులుగా అవ్వాలి. స్వయాన్ని అకాలమూర్తి ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేసి పావనంగా అవ్వాలి. సెకండ్ పాయింట్, సత్యమైన సందేశకులుగా దూతలుగా అయ్యి అందరికీ శాంతిధామము సుఖధామాలకు మార్గాన్ని తెలపాలి. ఈ కళ్యాణకారి సంగం యుగంలో ఆత్మలందరి కళ్యాణము చేయాలి. వరదానం, తండ్రి మరియు సేవ యొక్క స్మృతి ద్వారా ఏకరస స్థితిని, ఒకే విధమైన స్థితిని అనుభవం చేసే సర్వ ఆకర్షణ ముక్తు భవ. ఎలాగైతే సేవకునికి సదా సేవ మరియు యజమాని గుర్తు ఉంటారో, అలా సత్యమైన విశ్వ సేవకులైన సత్యమైన సేవాదారి పిల్లలకు కూడా తండ్రి మరియు సేవ తప్ప వేరే ఏది గుర్తుండదు. దీని ద్వారానే ఏకరస స్థితిలో ఉండే అనుభవం అవుతుంది. వారికి ఒక్క తండ్రి యొక్క రసం తప్ప ఇతర రసాలన్నీ నీరసంగా అనిపిస్తాయి. ఒక్క తండ్రి రసం అనుభవమైన కారణంగా ఇంకెక్కడకు ఆకర్షణ వెళ్ళదు. ఏకర స్థితి యొక్క తీవ్ర పురుషార్థమే సర్వాకర్షణల నుండి ముక్తులుగా చేస్తుంది. ఇదే శ్రేష్టమైన గమ్యం. స్లోగన్: నాజూకు పరిస్థితుల పరీక్షలో పాస్ అవ్వాలి అంటే మీ స్వభావాన్ని శక్తిశాలిగా చేసుకోండి. అవ్యక్త సూచన: సత్యత మరియు సభ్యత రూపీ కల్చర్ను స్వంతం చేసుకోవటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ఎప్పుడైనా ఏదైనా అసత్యమైన విషయాన్ని చూసినా విన్నా అసత్య వాయుమండలాన్ని వ్యాపింప చేయకండి. చాలామంది ఇది పాపకర్మ కదా, పాపకర్మను చూడలేము అని అంటారు. అయితే వాయుమండలంలో అసత్య విషయాలను వ్యాపింప చేయడం కూడా పాపమే. లౌకిక పరివారంలో కూడా ఒకవేళ ఏవైనా ఇటువంటి విషయాలు చూసినా విన్నా వాటిని ఇతరులకు చెప్పరు, అంటే వ్యాపింప చేయరు. చెవితో వినాలి, మనసులో దాచుకోవాలి. ఒకవేళ ఏవైనా వ్యర్థ విషయాలను వ్యాపింపచేస్తే, అందరికీ తెలియజేస్తే ఈ చిన్న చిన్న పాపాలు కూడా ఎగిరే కళ యొక్క అనుభవాన్ని సమాప్తం చేసేస్తాయి. అందువలన ఈ కర్మల యొక్క లోతైన రహస్యాన్ని అర్థం చేసుకొని యథార్థ రూపంలో సత్యతా శక్తిని ధారణ చేయండి. ఓం శాంతి.